రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్పౌస్ పెన్షన్స్ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఎన్డీఏ ప్రభుత్వం ఎవరైతే ఇంట్లో పెన్షన్ వస్తూ భర్త చనిపోయారో వారి ప్లేస్లో భార్యకి పెన్షన్ ఇచ్చే విధాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలు చేస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభుత్వం ఆ రోజు మూడు పార్టీల కలయిక, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కలయికతో ఒక మంచి మెజారిటీ, రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని మెజారిటీ రాష్ట్ర ప్రజలు ఎన్డీఏకి ఇచ్చారు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజనప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు రెండు వందల రూపాయలు పెన్షన్ ఉంది. దాన్ని ముఖ్యమంత్రి కాగానే వెయ్యి రూపాయలకి పెంచారు. ఎన్నికల నాటికి దాన్ని రెండు వేల రూపాయలకి పెంచడం జరిగింది. రెండు వేల పదమూడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు ఆ రోజు వైసీపీ వాళ్ళు చెప్పారు, మేము గెలిస్తే మూడు వేలు చేస్తామని. దాన్ని ఒక్కసారిగా చేయలే, సంవత్సరానికి రెండు వందల రూపాయలు పెంచుకుంటూ వెళ్ళారు. సో మనం మేనిఫెస్టోలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు వేల రూపాయల పెన్షన్ని ఒకేసారి ఇస్తామని చెప్పాం. అది కూడా చూస్తే జూన్లో ప్రభుత్వం వస్తే ఏప్రిల్ నుంచే పెన్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దివ్యాంగులకి ఆరు వేల రూపాయలు, తలసేమియా బాధితులు వాళ్ళకి పదివేల రూపాయలు, పూర్తిగా మంచం నుంచి కదలలేని పరిస్థితుల్లో ఉన్న దివ్యాంగులకి పదిహేను వేల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ ఇస్తూ ఉంది. ఇది భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇంత పెన్షన్ ఇవ్వలేదు, ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఈ పెన్షన్ ఇవ్వడం మనకి జరుగుతూ ఉంది. ఈరోజు మనం చూస్తే మన నియోజకవర్గంలో ఈ స్పౌస్ పెన్షన్స్ ఏడు వందల ముప్పై మూడు మందికి ఈరోజు శాంక్షన్ అయినాయి. దాచేపల్లి మున్సిపాలిటీ నూట అరవై, గురజాల నూట ఎనభై రెండు, మాచవరం నూట ఇరవై ఏడు, పిడుగురాళ్ళ నూట అరవై, రూరల్ పిడుగురాళ్ళ మున్సిపాలిటీ నూట నాలుగు. సో ఈ విధంగా నేను కూడా గ్రామాలకు వెళ్ళినప్పుడు కానీ లేదంటే టౌన్స్లో తిరిగేటప్పుడు కానీ అడిగాను చాలామంది పెద్దవాళ్ళు, మీకు పెన్షన్ ఎవరు ఇస్తున్నారు? ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇస్తున్నారు. గతంలో ఎంత ఉండేది పెన్షన్ చెప్పారు, ఇప్పుడు ఎంత ఇస్తున్నారు చెప్పారు. ఏం చేస్తున్నారు ఈ పెన్షన్తోనంటే, మేము పాలు తెచ్చుకుంటున్నాం, కూరగాయలు తెచ్చుకుంటున్నాం, మందులు తెచ్చుకుంటున్నాం, ఈ పెన్షన్ వల్లే మేము బతికే పరిస్థితి వచ్చిందని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడే పరిస్థితికి వచ్చారు. సో ఈరోజు మనం చూస్తే ఎంతోమందికి ఆసరా సమాజంలో. మరి చాలామంది, మొన్న ఒక ఆరో వార్డుకి వెళ్ళాను నేను, ఒక దళిత మహిళ, పెద్ద ఆవిడ, ఎనభై సంవత్సరాలు, ఆమెకు ఎవరు లేరు ఇంట్లో, భర్త లేడు, ఆమె ఒకటే వండుకోవాలి. బియ్యం కూడా లేవంటే పంపించాం, తర్వాత ఫేర్ ప్రైస్ షాప్ నుంచి కూడా ఇవ్వమని చెప్పాము. ఆమె చెప్పింది ఏంటంటే, మాకెవరు లేరు, నేనే వండుకుంటున్నాను, నా భర్త చనిపోయారు, నన్ను పోషించలేక నా మనవాళ్ళు నన్ను చనిపోమన్నారు. మధ్య ఒక అరాచకమైన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం పేద ప్రజల పట్ల కక్ష పెంచుకొని కరోనా టైంలో కూడా ఎటువంటి సహాయం కూడా చేయలేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ ఈ మూడు పార్టీల కలయికతో ఈరోజు ఒకటో తారీఖు, గతంలో పెన్షన్ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఉద్యోగాలకు జీతాలు ఎప్పుడు వస్తాయో తెలియదు, కానీ ఒకటో తారీఖు టంచనగా ఒకటో తారీఖు పెన్షన్లు ఇళ్ళకు వచ్చేస్తున్నారు. ఒకటో తారీఖు ఆదివారం కానీ ఏదైనా పండగ సెలవులు కానీ వస్తే ముందు రోజు ఇస్తున్నారు, తర్వాత రోజు కూడా కాదు. ఒకటో తారీఖు బదులు రెండో తారీఖు ఒకట్లే, ఒకటో తారీఖు సెలవులు వస్తే ముందు రోజే ఇచ్చే ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం. ఇది మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకొని ఎవరు మనకి అనుకూలంగా పనిచేస్తున్నారు, మన పట్ల ఏ ప్రభుత్వం సానుకూలంగా ఉందో దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఈరోజు మరి పెన్షన్లు వచ్చిన మీకు కూడా కొంత ఆసరా, మీ జీవనం గడవటానికి కొంత ఆసరాగా ఉంటుంది. దానికి నేను ఎన్డీఏ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మీ అందరు మనందరి గురజాల నియోజకవర్గం తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
నా పేరు ఇరుముల కోటేశ్వరమ్మ. మా భర్త గారు చనిపోయిన తర్వాత ఆర్థికంగా నేను చాలా ఇబ్బంది పడ్డాను. యరపతినేని గారి శ్రీను యరపతినేని శ్రీనివాసరావు గారి ప్రయత్నంతో నాకు ఎన్టీఆర్ భరోసా పింఛను చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, యరపతినేని గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి అందరికీ చాలా thanks. కూటమి ప్రభుత్వానికి కూడా నా ధన్యవాదాలు.
అమ్మా, ఇటు చూడండి అమ్మా.
ఎప్పుడు చనిపోయారు మీ హస్బెండ్?
ఇక్కడ చూడండి. వచ్చేయండి.
మీ హస్బెండ్ ఎప్పుడు చనిపోయారమ్మా? ఈ పెన్షన్ అది మీకు ఎవరు ఇస్తున్నారు తెలుసా? చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఇస్తుంది.